Hi hello welcome to Makuta Media. ముఖ్యంగా అందరికీ ధన్యవాదాలు. వెయ్యి మంది సబ్స్క్రైబర్లని మూడు రోజుల్లోనే నాకు అందించి నా బాధ్యతను ఇంకా మరింత పెంచారు. డెఫినెట్గా ఈ సినిమాలు Pawan Kalyan గారి Janasena పార్టీ గురించే కాదు, వివిధ సామాజిక అంశాల మీద నాకున్నటువంటి పరిజ్ఞానం మేరకు మీకు ఇంకా మరిన్ని వీడియోస్ని తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేస్తాను. ముఖ్యంగా నిజాన్ని నిర్భయంగా చెప్పేటువంటి ప్రయత్నం చేస్తాను. ధర్మం కోసం నిలబడేటువంటి ప్రయత్నం కూడా చేస్తాను. అంతేకాదు, ఇప్పుడు Og గురించి మనం ఈ వీడియో సిరీస్ అన్నీ కూడా చేసుకుంటున్నాం. డెఫినెట్గా Og రిలీజ్ అయ్యేంత వరకు కూడా ప్రతి నిమిషం అప్డేట్స్ ఇస్తూనే ఉంటాను. Og గురించి మనం ప్రత్యేకించి చెప్పుకోవాల్సిన అవసరం లేదు. Og రికార్డుల మోత నిజంగా ఒక రేంజ్లో మోగుతుంది. అసలు చెప్పాలంటే Og రికార్డ్స్కి సంబంధించి మనం రికార్డ్స్ అనే పేరు ఉంటుంది కదా, దాని బదులు Og అని పెట్టుకుంటే పోద్దేమో. రికార్డ్స్కి మారు పేరు Og అనే టైటిల్ పెడితే సరిపోద్దేమో. Og అంటేనే రికార్డులు అనుకునే విధంగా ఉంది. అలాంటి రికార్డులు ఒక రేంజ్లో ఉంటుంటే ఇప్పటి వరకు పాన్ ఇండియాలో ఉన్నటువంటి ఎంతోమంది టాప్ స్టార్లు చేయలేనటువంటి రికార్డు కూడా Pawan Kalyan గారు Og cinima చేసింది. అది ఏంటో మీకు చెప్పే ప్రయత్నం చేస్తా. మనం తమిళ్లో రజనీకాంత్ గారిని సూపర్ స్టార్గా చూసాం. ఆయన క్రేజు మన ఇండియాలోనే కాదు, అటు మలేషియా, జపాన్, సింగపూర్ లాంటి దేశాల్లో కూడా ఏ రేంజ్లో ఉంటుందో మనం ఊహించాం, చూసాం కూడా. అటు షారుఖ్ ఖాన్ చూసాం, అమితాబ్ బచ్చన్ చూసాం, అమీర్ ఖాన్ చూసాం, ప్రభాస్ని చూసాం, ఇంకా ఎంతోమందిని చూసాం. కానీ Pawan Kalyan గారి రికార్డ్స్ని మాత్రం వాళ్ళు బ్రేక్ చేయలేకపోయారని అనాలి. ఇప్పుడు వాళ్ళందరి రికార్డ్స్ని కూడా Pawan Kalyan గారు ఒక మెట్టు పైకి ఎక్కారని అనాలి. ఆ రికార్డ్ ఏంటి, అసలు దాని తాలూకా విషయం ఏంటో కూడా మీకు చెప్తాను. ఫస్ట్ టికెట్ ఫస్ట్ టికెట్ అంటే ఒక టికెట్ ధర దాదాపు ఐదు లక్షలు పెట్టుకున్నారట. అది ఓజీకి సంబంధించినటువంటి రికార్డు. బెంగళూరులో రెండున్నర లక్షలు పెట్టుకున్నారట. చెన్నైలో లక్ష డెబ్బై ఐదు వేలు పెట్టుకున్నారట. హైదరాబాద్ తెలంగాణలో మూడు లక్షలకు పైగా పెట్టి ఒక టికెట్ కొన్నారట, మొదటి టికెట్. ఈ రికార్డు ఇప్పటి వరకు అంటే అభిమానం ఉండొచ్చు, కానీ ఇన్ని లక్షలు పెట్టి కొనుక్కుని సినిమా చూసేటువంటి అంత అభిమానం ఎవరికి బహుశా ఉండలేదనేదే ఈ రికార్డు. ఎవరికి ఉండదు కూడా అని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే Pawan Kalyan గారి సినిమాకి ఇంత రికార్డులేంటి అనేది చాలామంది వాదన కూడా ఉంది. అయితే రీసెంట్గా నేను విషయానికి వెళ్ళే ముందు ఒక విషయం చెప్తాను. ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఈ ఐదు లక్షలు పెట్టి ఎందుకు కొన్నారు, అలాగే మూడు లక్షలు పెట్టి లక్షల పెట్టి కొనాల్సినటువంటి అంత అవసరం ఏంటి అనేదాన్ని పక్కన పెడదాం. ముఖ్యంగా లాస్ట్లో చెప్పే ప్రయత్నం చేస్తాను. అయితే ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఓజీకి సంబంధించినటువంటి ప్రొడ్యూసర్లకి వెయ్యి రూపాయల వరకు టికెట్ రేట్ని పెంచుకునేటువంటి అవకాశాన్ని ఇస్తూ జీవో విడుదల చేసింది నిన్న నైట్. అంతేకాకుండా యూఏ సర్టిఫికెట్ కూడా ఈ సినిమాకి సెన్సార్ బోర్డు నిన్ననే ఇచ్చినటువంటి పరిస్థితి కూడా వచ్చింది. ఇదొక అప్డేట్. అయితే వెయ్యి రూపాయలకి సంబంధించినటువంటి ఈ టికెట్ ధరని కొంతమంది social media batch Paytm puppies ఉంటారు కదా, వీళ్ళకి మామూలుగానే Pawan Kalyan గారు అంటే ఇది పోసేసుకుంటారు.
ఇక Pawan Kalyan గారి సినిమా హిట్ అయిపోతుందంటే వీళ్ళకి పంచలు తడిచిపోతున్నాయి, ఏం చేయాలో తెలియట్లా. అక్కడ పైనుంచి ఇంకా ప్రెషర్ పెరిగిపోతుంది పప్పీలకి. ఏం చేస్తున్నారా, ఏదో ఒకటి చేయండి రా, నెగిటివ్ చేయండి రా, బాయ్కట్ అనండి రా, ఇంకొకటి అనండి రా అంటే ఎక్కడా కూడా ఆ సునామీలో సముద్రంలో కాకిరెట్ట వేసినట్టుగా పిచికారీ చేసినట్టుగా ఉంటుంది. ఎవడు పట్టించుకోవట్లా, ఏం చేయాలో అర్థం కావట్లా. వెయ్యి రూపాయలు అనే దాన్ని దొరికింది. అసలు Pawan Kalyan గారి సినిమాకి వెయ్యి రూపాయలు ధర పెట్టడం ఏంటి, ఇది సామాన్యుడు కొనుక్కోగలడా ఏంటి అని గోల గోల పెట్టేస్తున్నారు. కుక్క మురిగినట్టు పిచ్చి కుక్క మురిగినట్టు మురుగుతున్నారు సోషల్ మీడియాలో. అయినా ఎవడో దేకట్లేదు. అయితే నేను ఒక మాట చెప్తా, వెయ్యి రూపాయలు పెట్టి కొనేది మొదటి షో, అది కూడా ఇరవై ఐదో తారీఖు early morning show one A M షోని ఈ సినిమాకి అనౌన్స్ చేశారు. ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ కూడా దానికి జీవో కూడా ఇచ్చింది, పర్మిషన్స్ కూడా ఇచ్చింది. దానికి సంబంధించి స్పెషల్ షోస్ ముందుగానే ఎంతో రేటు పెట్టుకుని ఆ సినిమా కొనుక్కుని కొంతమంది ఫ్యాన్స్ థియేటర్లో చూడాలి, మొదట మొదటిసారి మొట్టమొదటి షో నేనే చూడాలనుకునే వాళ్ళకి అవకాశం కల్పిస్తూ ఎక్కువ రేటు పెట్టి అమ్ముకోవడం అనేది వాళ్ళు చేస్తుంటారు. ఎందుకంటే అది బిజినెస్. ఏ బిజినెస్కైనా సరే వాళ్ళ వాళ్ళ ప్రోడక్ట్ని వాళ్ళు అమ్ముకోవడం కోసం దాని ధర నిర్ణయించేది ఆ యజమాని మాత్రమే అనేది మనం గుర్తుపెట్టుకోవాలి. ఇది Pawan Kalyan గారికి ఒక్కళ్ళకే వర్తిస్తుందా అంటే డెఫినెట్గా వర్తించదు. Pawan Kalyan గారికి కాదు, ఏ సినిమా ప్రొడ్యూసర్కైనా, ఏ బిజినెస్ చేసేటువంటి ఏ ప్రోడక్ట్కైనా సరే వర్తించదు. అది వాళ్ళ ఇష్టం. Pawan Kalyan గారికి మాత్రమే వెయ్యి రూపాయలు పెట్టి మిగతా వాళ్ళకి పది రూపాయలు పెట్టి అమ్మేస్తామంటే కుదరదు కదా. అంతే. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ కూడా అలాగే చూస్తుంది. ఎవరు ఏ ఎలాంటి సినిమా తీసుకొచ్చి ఈ బడ్జెట్లో వాడుతుంది సార్, ఈ బడ్జెట్ పెట్టి మేము ఇంత ఎఫర్ట్ పెట్టి సినిమా తీసాం, మాకు రేటు పెంచుకునే అవకాశాన్ని ఇవ్వండి అంటే ఇచ్చింది. అంతే తప్ప గతంలో లాగా ఎంఆర్ఓల్ని విఆర్ఓల్ని తీసుకొచ్చి టికెట్ కౌంటర్ దగ్గర కూర్చోబెట్టి పది రూపాయలకి పదిహేను రూపాయలకి టికెట్లు అమ్మించలా. వందల కోట్లు పెట్టి సినిమాలు తీసినటువంటి సినిమాల్ని పది రూపాయలు పెట్టి సినిమా చూపించలా. అంతేగాని Pawan Kalyan గారి సినిమా వచ్చేటప్పటికి ఏ ఒక రేటు, లేదంటే యాత్రా సినిమాకి వచ్చేటప్పటికి ఇంకొక రేటు, ఇలా చేయలే. ఎవరి సినిమా అయినా సరే ఒకేలాగా చూడాలి అనేది Pawan Kalyan గారి సిద్ధాంతం, ఆయన గవర్నమెంట్ సిద్ధాంతంగా నాకైతే కనిపించింది. ఇకపోతే వైటీఎం పేటీఎం పప్పీస్ కొంతమంది చాలా మురుగున మురుగుతున్నారు. వాళ్ళకు ఒక చిన్న క్లారిటీ ఇవ్వాలంటే నాకు అనిపించింది. భారతీ సిమెంట్ ధర ఎంత ఆంధ్రప్రదేశ్లోనూ అయితే తెలంగాణలోనూ తెలుగు రాష్ట్రాల్లోనూ చూద్దాం. ఐదు వందల కంటే నాలుగు వందల యాభై నుంచి ఐదు వందల యాభై వరకు ఉంది. మిగతా సిమెంట్ రేట్ ఎంత అంటే రెండు వందల యాభై నుంచి మూడు వందల వరకు ఉంది. మరి ఏంటి ఎంత డిఫరెన్స్ అంటే, మరి జగన్మోహన్ రెడ్డి గారి బ్రాండ్ అది, భారతీ రెడ్డి గారు పెట్టినటువంటి ఫ్యాక్టరీ అది. ఆయన రేటు ఆయన ఇష్టం, అమ్ముకునే హక్కు జగన్మోహన్ రెడ్డి గారికి ఉంది. ఓనర్గా దాని రేటు ధర నిర్ణయించే హక్కు ఆయనకు ఉంది. మరి ఆయనకే ఆ హక్కు ఉన్నప్పుడు Pawan Kalyan గారికి, లేదా Pawan Kalyan గారిది కూడా కాదు సినిమా, డివివి దానయ్య గారు, ఆయనకు ఉండదా?
ఆయన కొన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి సినిమా తీస్తే ఆయన ఏ రేటు పెట్టుకోవాలో ఆయన ఇష్టం అయ్యా. నువ్వెవడో చెప్పడానికి, నువ్వెవడో మాట్లాడడానికి? నువ్వు మాట్లాడితే భారతీయ సిమెంట్ గురించి మాట్లాడు. సరే, ఇంకా లోతుల్లోకి వెళ్దామా? సాక్షి మీడియాకి సంబంధించి సాక్షి పేపర్కి సాక్షి పేపర్ని ప్రజల సొమ్ముతో, ప్రజల రక్త మాంసాలు కష్టపడి సంపాదించిన డబ్బుతో ప్రభుత్వానికి పన్నులు కడుతుంటే ఆ పన్నుల ద్వారా వసూలు చేసి సాక్షి పేపర్ని కొనాల్సిందే అని చెప్పి జీవో రిలీజ్ చేసి బలవంతంగా కొనిపించారు వాలంటీర్లతో ప్రజల సొమ్ముని. దాన్ని ఏమనాలి? దాన్ని మరి ఎందుకని ఖర్చు పెట్టించారనాలి? ఇది ప్రజల ఇష్టం. వాడికి నచ్చితే వాళ్ళ హీరో సినిమా ఎంత పెట్టైనా కొంటాడు అంటానికి నేను చెప్పింది ఇందాక నిదర్శనం అదే. ఐదు లక్షలు పెట్టైనా కొంటాడు, వెయ్యి రూపాయలు పెట్టైనా కొంటాడు. అది వాడి ఇష్టం అయ్యా. వాడికి అవసరం, నేను నాకు నాకు పిచ్చ ఉంది, నాకు దోలుంది, నేను కొనుక్కుంటా అనుకుంటాడు, కొనుక్కుంటాడు. నువ్వెవడు కాదంటానికి? భారతీయ సిమెంట్ కూడా అంతే కదా. రెండు వందల యాభై సిమెంట్ కొనుక్కునే ఉంటాడు, భారతీయ సిమెంట్ నాలుగు వందల యాభై రూపాయలు పెట్టుకుని కొనుక్కునేవాడు ఉంటాడు. ఏ భారతీయ సిమెంట్ని ఆంధ్రప్రదేశ్లో వేసినటువంటి చిన్న చిన్న రోడ్లకో లేదంటే ఫ్యాక్టరీలకో చిన్న చిన్న కాంట్రాక్టులకో మీరు అమ్ముకుని పెట్టుకోలేదా? ఆ సిమెంటే కొనాలని చెప్పి డిమాండ్లు చేయలేదా? ఏ మీకో న్యాయం, ఆయనకో న్యాయమా? మీదైతే సంసారం, అవతనోడు అయితే వ్యభిచారమా? ఏంటి మాటలు? అంటే ఎవడైనా ముందు మీ కింద ఏముందో అది చూసుకోండి. Pawan Kalyan గారి గురించి, Pawan Kalyan గారి పేరు పడితే చాలు, Pawan Kalyan గారి పేరు చెబితే చాలు, దాన్ని ఏదో ఒక విధంగా రచ్చ చేసేయాలి అంటే ఎవడు ఊరుకునే వాళ్ళు లేరు ఇక్కడ. ముఖ్యంగా ఆయన అభిమానులు అస్సలు ఊరుకోరు, ఒక రేంజ్లో ఇచ్చి పడేస్తారు. అన్నీ మూసుకుని కూర్చుంటే బాగుంటుంది, లేదా ఇలాంటివన్నీ తీసి మీ మొహాన కొట్టి చూపించాలనిపిస్తుంది.